ఎక్స్పీరియన్స్. ఇక్కడికి వచ్చి అందరినీ పిల్లల్ని చూడడం, వాళ్ళతో ఇంటరాక్ట్ చేయడం అనేది it's totally different experience. And what was so surprising is maximum I've seen girls here. అమ్మాయిలు ఉన్నారు ఫుల్ విత్ మాక్సిమం క్వశ్చన్స్ వచ్చింది కూడా అమ్మాయిల దగ్గర నుంచి. వాళ్ళల్లో ఉన్న ఇంట్రెస్ట్ చూసి నాకు I'm so happy, and the next generation is ready for taking up next challenging roles అనేది క్లియర్గా అర్థమవుతుంది. What is required is only the push. దానికి Doctor Ujjwal is the example. I should appreciate him for all the effort he has taken. Swami Vivekananda అన్నారు, 50 women you give, I will change the country అని. So Doctor, total India can change is what I feel. So much the interest what you have shown towards children is for all the upliftment of the Vikarabad district and all the children. It's really, I am really touched by your effort and interest towards children, sir. This is apart from your regular profession. So you are a doctor by profession, but you are doing this for the country and for the upliftment of the children. This is something, in fact, we are not doing, but in my small way, even I wanted to do. When you called me, నా చిన్న whatever possible from my side, I wanted to do for the children. దానికోసమే ఇక్కడికి వచ్చాను. బట్ వచ్చిన తర్వాత అర్థమైంది how important it is and how much I could share with children. And all the best for the children and the teachers and the family people who have come here to encourage them, and to the honorable speaker and all the dignitaries here also. Similarly, all of you have come just to encourage the children. So I think with this sort of environment, definitely our next generation will do well and definitely will come out with very high flying colors.
అనే దాంట్లో నన్ను ఇక్కడ ఈ విధంగా చేసి పంపించారు. కాబట్టి తప్పకుండా మీకు ఆ విధంగా సహాయక సహకారాలు ప్రభుత్వం నుంచి కానీ పర్సనల్గా నా తరఫు నుంచి కానీ మీ అందరికీ ఉంటాయని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి అదేవిధంగా మరొక్కసారి ఎక్కువ నేను మాట్లాడకుండా స్వామి వివేకానంద గురించి అందరికీ తెలుసు, చెప్పనవసరం లేదు. ఆయన చిన్నతనం లోపలనే 36 సంవత్సరాల లోపలనే స్వర్గీస్తులైనారు. కానీ భారతదేశ చరిత్ర ప్రపంచ వ్యాప్తంగా తెలిపిన ఏకైక వ్యక్తి శ్రీ స్వామి వివేకానంద గారు. మరి వారిని స్మరించుకుంటూ వారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ మరి పెద్ద ఎత్తున వారి జన్మదినాన్ని, 7వ జన్మదినాన్ని మనము ప్రభుత్వ పరంగా కానీ లేకుంటే ప్రైవేటు సంస్థల పరంగా కానీ అందరికీ తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి తప్పకుండా రేపటికి కావాల్సిన అవసరాలు ఏమున్నా కూడా ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ మీకు అందే విధంగా, దాని ఫలాలు అందే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి మీ అందరితో చేసుకుంటూ, మరి నాకు మీతో అందరితోని కలిసే అవకాశాన్ని కలిగించిన యజ్ఞ ఫౌండేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ ఉజ్వల్ రాజు గారికి మరొకసారి మనస్ఫూర్తిగా వారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.